స్వాగతం. డంపింగ్ యార్డు వద్దు అని ఆరవ రోజు నిరసన కార్యక్రమాన్ని గుమ్మడిదల మండల కేంద్రంలో రైతు ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా ర్యాలీ నిర్వహించారు. ప్యారానగర్ డంపింగ్ యార్డుకి వ్యతిరేకంగా పోరాటం పేరుతో ర్యాలీ నిర్వహించిన గ్రామస్తులు. ర్యాలీలో అత్యధిక సంఖ్యలో పాల్గొన్న మహిళలు, గ్రామ యువకులు, రైతులు మాకొద్దు డంపింగ్ యార్డు అంటూ నినాదాలతో మండల కేంద్రంలో వీధి వీధికి ర్యాలీ. డంపింగ్ యార్డు ఏర్పాటు వల్ల రైతులకు, అటవీలోని వన్య ప్రాణులకు తీవ్ర నష్టం అంటూ నినాదాలు. వెంటనే డంపింగ్ యార్డుని నిలిపివేయాలని డిమాండ్. డంపింగ్ యార్డు నుండి మా ప్రాంత ప్రజలను కాపాడండి, భవిష్యత్తు తరాలను కాపాడండి. డంపింగ్ యార్డు వల్ల మా పిల్లల భవిష్యత్తును కోల్పోతాం. లోక్సత్తా ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలో ఏకవాక్య తీర్మానం పేరుతో డంపింగ్ యార్డుకి వ్యతిరేకంగా పోస్టల్ బాక్స్ ఏర్పాటు. డంపింగ్ యార్డు నిర్మూలించే వరకు ఉద్యమం ఆపమని తేల్చి చెప్పిన గ్రామస్తులు.
మాకొద్దు. జై జవాన్. మాకొద్దు, మాకొద్దు. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఉద్యమం నడుస్తుంది. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఉద్యమం నడపాలి. ఉద్యమం అనేది శాంతియుతంగా చేయాలి. ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఇక్కడ రోడ్డు బ్లాక్ చేయకుండా శాంతియుతంగా ఉద్యమం చేయాలి. మరొకసారి మన మండల ప్రజల తరపున మరొకసారి డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తున్నాము, సార్, మీరు ఏమి చేసినా శాంతియుతంగా ఎక్కడ అల్లరి లేకుండా చేద్దామని చెప్తున్నాము. మనం 2 గంటల టైం తీసుకొని ర్యాలీ తీసినాము. అందుకే మీరెవ్వరు అన్నిగా భావించవద్దు. ఆ టైం ప్రకారం సామరస్యంగా వచ్చాం కాబట్టి మనకు పోలీసు వాళ్ళు సపోర్ట్ చేశారు. ఏ ర్యాలీ చేసినా మనం శాంతియుతంగా చేస్తాము, అందరం కలిసి ఉందాము. ఈ రోజు 500 మంది వచ్చారు, మళ్ళీ ర్యాలీ చేసినప్పుడు 1000 మంది రావాలి. ఎన్ని వేల మంది వచ్చినా శాంతియుతంగా ముందుకెళ్ళినప్పుడే మన ఉద్యమం ముందుకెళ్తుంది. డంప్ యార్డు, డంప్ యార్డు ప్రభుత్వం దిగి వస్తుంది, డంప్ యార్డు ఆపుతుంది.
152 ఎకరాల డంప్ యార్డ్ అంటే ఈ గుమ్మడిదల విస్తీర్ణం 5-6 సార్లు ఉంటుంది. ఎంత అలా ఉంటుంది? 2 రోజులు ఒక డస్ట్బిన్లు ఉంటే ఎంత వాసన వస్తుందని. 152 ఎకరాలు అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే గుమ్మడిదల 5-6 ఎంతలు ఉంటుంది, అవునా కాదా? ఇంత చెత్త వస్తుందంటే ఎంత చెప్పండి? 20 టన్నుల కెపాసిటీ చెత్త. ఎన్ని బండ్లు వస్తాయి? రాత్రి ఎన్ని బండ్లు వస్తాయి? పొద్దున ఎన్ని బండ్లు వస్తాయి? 150 డివిజన్ల నుంచి మన దగ్గర చెత్త వస్తుంది. దీన్ని ఆషామాషి తీసుకోవద్దు, నిజంగా మనసులో నుంచి తీసుకోవాలా. రేపు మనం ఈ పోరాటం చేయకుంటే రేపు ఇక్కడ ఉండేది గుమ్మడిదల మున్సిపాలిటీ అన్నది చెత్త మున్సిపాలిటీ అందరూ, అవునా కాదా?
అవునా కదా? ఇక్కడ షాపులు ఉండవు, మనం ఉండం. ఎక్కడ పోయి ఏమి లేకున్నా మన ఖాళీ మంచి ఖాళీ పీల్చుకోవడానికి ఎక్కడ పోయి బతకాల్సి వస్తుంది. అంటే మీ అందరూ తెలిసి ఉంటది, అండమాన్ నికోబార్, అక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, అక్కడో ఇల్లు, అట్లా ఉండాల్సి వస్తుంది. కావున దయచేసి ఈ రోజు ఇంతమంది వచ్చారు, రేపు మీ పక్క వాళ్ళని కూడా మీరే మోటివేట్ చేయండి, అందరిని తీసుకురండి, మీరు ముందుండండి, మీ వెనక మేముంటాం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ పోలీసు వాళ్ళు మనం తీసుకోపోలేరు. ఈ రోజు వాళ్ళు 200 ఉంటే మనం 500 అయినాం. రేపు వాళ్ళు 500 ఉంటే మనం 2000 అవుతాం, 3000 అవుతాం, 30,000 అవుతాం. అన్నారం నుంచి కొత్తపల్లి వీరారెడ్డి దాకా అందరినీ చైతన్యం చేసి వారం రోజులలో అరే ఇంత ఉద్యమం ఉందా, ఇంత బాధ ఉందా అని ప్రభుత్వానికి తెలిసేటట్టు చేసామని చెప్పి మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు.
దయచేసి మా ప్రాంత ప్రజల ఆవేదన చూడు, మా మహిళలు ఏడుస్తున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు. రేపటి నుంచి ఇంకా చాలా దుఃఖం, మా దుఃఖం మంచిది కాదు, ఈ రాష్ట్రానికి శాపంగా మారుతుంది. రాబోయే రోజులలో ముఖ్యమంత్రికి మంచిది కాదు. ఇప్పటికైనా మా డంప్ యార్డ్ ఆడితే ఆయనకే పాలాభిషేకం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ జేఏసీ ద్వారా మా నాయకులు అందరూ మంచిగా బాగా కష్టపడుతున్నారు. యువకులు, రైతాంగము, మహిళా సంఘాలు అన్ని, కార్మికులు, కర్తకులు అందరూ వచ్చి ఈరోజు మా పోరాడుతున్నారు. ప్రత్యేకంగా వారికి ఇదే విధంగా మాకు స్టే వస్తుందని మాకు విశ్వాసం ఉన్నది. 100% వెళ్ళాం. 2-3 రోజుల్లో మాకు స్టే వస్తుంది అనుకుంటున్నాం. ఆ దేవుని దయ వల్ల భగవంతుడు కరుణించి మాకు స్టే వస్తే మాకు అంతకంటే పుణ్యం లేదని చెప్పి కూడా మా ప్రజలంతా కొట్లాడుతున్నారు. ఈ విజ్ఞప్తి వాళ్ళకే కలుగుతుందని చెప్పి కూడా వాళ్ళకే పుణ్యం దక్కుతుంది. రోడ్డు మీకు వచ్చి ఎవరైతే ప్రతి ఒక్కరు ధర్నా చేస్తున్నారో వారి కుటుంబాలకు వాళ్ళకే దక్కుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ రేపటి నుంచి ఇంకా పెద్ద సంఖ్యలో మండలంలో 13 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఉమ్మడి మండలంలో ఇంకా 12 పంచాయతీలు ఉన్నాయి. మొత్తం కలిసి 36 పంచాయతీలు ఒక్క మొత్తం మేము అనుకుంటున్నాం కార్యాచరణ 40,000 మంది వెళ్ళాలి. 40,000 మందితోటి మొత్తం దిగ్బంధం చేస్తాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా మీ ఛానల్ ద్వారా మీరు తెలియజేయండి. మా ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీయద్దు. మీరు మా రైతాంగం ఉన్నది ఇక్కడ, దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి. మేము పార్టీలకు మాట్లాడతలేం, రాజకీయం మాట్లాడతలేం. రాజకీయం మాట్లాడటప్పుడు రాజకీయం మాట్లాడదాం మా ప్రజల కోసం.
సీఎం గారికి దయచేసి మేము మాట్లాడుతున్నాము. నమస్కారం సార్. కానీ మాకు ఈ గుమ్మడిదల మండలం ప్యారానగర్లో మాకు ఈ డంప్ యార్డ్ వద్దని మేము పోరాడుతున్నాము. మాకు వద్దు, మేము దుర్వాసనతో ఉండలేకపోతున్నాము. చుట్టుముక్కు పల్లెల్లో అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మాకు వద్దు, మా పిల్లలు మేము అందరం ఆరోగ్యంగా ఉండాలి. మల్లవల్లి గ్రామం వాళ్ళు, కొత్తపల్లి గ్రామం వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళే, కంపెనీలలో పోరు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, మమ్మల్ని అందరు దృష్టిలో పెట్టుకొని రోజుకు 50, 20, 30 బండ్లు పోతుంటే మేము ఉండలేకపోతున్నాం. హైదరాబాద్కి 15 కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఇన్ని ఫ్యామిలీలు పోవాలంటే ఎక్కడ పోవాలి మేము? ఈ వాసనతో మేము చచ్చిపోతాం. మాకు వద్దు ఈ డంప్ యార్డ్ వద్దు సార్. దయచేసి మీకు దయచేసి చెప్తున్నాం, వద్దు మాకు.
మాకు డంప్ యార్డ్ వద్దనేది ఒకటే కోరుతున్నాం. హైదరాబాద్ పల్లె కావాలి. పచ్చటి వనంలో డంప్ యార్డ్ తెచ్చి
పక్కన కానుకుంట బొంతపల్లి వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియా. ఆ స్మెల్లే భరించలేకపోతున్నాం. ఈ డంప్ యార్డ్ పెడితే ఇంకా ఊరు వదిలేసి వెళ్ళిపోవాలి. ఊరు వదిలేసి వెళ్ళిపోయే బదులు ఇట్నే రోడ్డు మీద వండుకుంటే అయిపోతుంది కదా. లారీలు ఏవి వస్తాయో మేము కూడా చూస్తాం.
ప్రభుత్వం దిగొచ్చి దిగి రావాలని
మాకు వద్దు ఈ 76 వద్దు, మాకు ఈ చెత్త వద్దు, ఏదొద్దు. మా కుటుంబంలో మా గుమ్మడిదలని మనం ప్రశాంతంగా వదిలేయమని సీఎం గారిని కోరుకుంటున్నా. దయచేసి ఇది ఉద్యమము ఆపాలి. మొత్తం మాకు వద్దు, డంప్ వద్దు, ఏది వద్దు. మీరు ఎట్లున్నారో నిమ్మలంగా మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండని కదా అని కోరుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి వచ్చి మమ్మల్ని ఏం ఉద్ధరించింది ఏం లేదు, మాకేం సాయం చేయలేడు. రైతు బంధు ఏం పడలేదు, మాకేం ఎకరాల పొలాలు లేవు. రైతులంతా మంచిగా ఉంటే మేము కూలి చేసుకొని బతకగలుగుతాం. 10 మందికి దుంపడే మేము బతకగలుగుతాం. కానీ 10 మంది దగ్గర కూలి దొరకన్నాడు మేమేం తినాలి? మేము కూలి చేసుకొని అయినా గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లలను చదివించుకోగలుగుతాం.
లోగో లేదా? లోగో ఎందుకు తీసిన? పట్టుకోమ్మా, ఇది పట్టుకో.
ఎందుకు స్కూల్లో మా పిల్లలను చదివించుకుంటున్నాం? మేము ఉన్నోళ్ళం కాము, మేము రైతులం కూలి చేసుకొని బతుకుతాం. ఆ కూలి అనేది మాకు దొరకదు. అది ఎటు పోతే మేము రైతుల దగ్గర కూలి దొరకదు మాకు. తెలుసా? రైతులంతా కూలి చేసుకొని బతకడం. ఆ చెత్త మటుకు ఇక్కడ రావద్దు. ఇదే కాదు.
మాకు ఏడలైంది, మాకు అవసరం మాకు ఏం లేదు. మా కొడుకు 18 15 ఏళ్ళు అయింది. నాకు మా కొడుకు రేషన్ కార్డు కూడా పేరు లేదు, ఏం లేదు. అన్నిటికీ రాసిస్తుండు, అన్ని ఇల్లు చేస్తుండు, ఏది సంబంధమే లేదు. మాకు ఎలక్షన్ రేవంత్ రెడ్డి గుమ్మడిదలకు రావాలి, అప్పుడు మాట్లాడాలి, రైతు చేయాలి. మాకు రేవంత్ రెడ్డి రావాలి. అప్పుడు ఎట్లా మాట్లాడండి? అవ్వ నీ పుణ్యం, నీకు ఇల్లు కట్టిస్తాము.